హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to Nitish property. మీరు చూస్తున్నటువంటి లివింగ్ రూమ్ చూడండి, చాలా విశాలంగా అయితే ఉంది. టాప్లో చూసుకుంటే ఫాల్ సీలింగ్ కూడా చాలా సింపుల్గా డిజైన్ చేశారు, బ్యూటిఫుల్గా అయితే ఉందండి. ఈ లివింగ్ రూమ్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ అయితే చూద్దాం రండి. ఈ టీవీ వాల్ ఇంటీరియర్ డిజైన్లో మనకి black and white colour combination sun glass work అయితే ప్రొవైడ్ చేశారు. బాటంలో స్టోరేజ్ కబోర్డ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే ఈ హౌస్ ఫ్రంట్ ఎలివేషన్ చూద్దాం రండి. ఈ హౌస్ సరికి మనకి west facing మోడల్ హౌస్ అండి. ఇలాంటివి మనకి మూడు హౌసులు అయితే సేల్కున్నాయి. ఈ కార్ పార్కింగ్ చూడండి, చాలా స్పేసెస్గానే వచ్చింది. ఇక్కడ వచ్చేసరికి మనకి సెట్ బ్యాక్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ కార్ పార్కింగ్ ఏరియాలో మనకి ఒక కారు, రెండు బైకులు పెట్టుకునే విధంగా అయితే ఉందండి ఈ కార్ పార్కింగ్. ఈ కార్ పార్కింగ్లో వాల్ టైల్స్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేశారు. హౌస్ మెయిన్ డోర్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఈ లివింగ్ రూమ్లో నుండి రెండు డబుల్ బెడ్రూమ్లు అయితే చూద్దాం రానండి. ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఫాలో అవ్వండి. మరిన్ని ప్రాపర్టీ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే మనం మాస్టర్ బెడ్రూమ్ వివరాలు పూర్తిగా అయితే తెలుసుకుంటున్నదండి. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేస్గా విశాలంగా అయితే ఉంది. పదకొండున్నర బై పద్నాలుగు సైజులతో అయితే ఉందండి మాస్టర్ బెడ్రూము. టాప్లో చూసుకుంటే ఫాల్ సీలింగ్ కూడా చూడండి, చాలా చక్కగా డిజైన్ చేశారు. వెంటిలేషన్ పరంగా కూడా మాస్టర్ బెడ్రూమ్లో ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. అలాగే కబోర్డ్ ఇంటీరియర్ డిజైన్ చూడండి, సన్ గ్లాస్ వర్క్ అయితే చాలా చక్కగా డిజైన్ చేశారు మనకి బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో. ఇక్కడ వచ్చేసరికి మనకి బీరో పాయింట్ అయితే ఒకటి ప్రొవైడ్ చేశారు. ఈ మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసరికి మనకి డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఒకటి ప్రొవైడ్ చేశారు. బాటంలో వచ్చేసరికి స్టోరేజ్ స్పేస్ కూడా ఒకటి ప్రొవైడ్ చేశారు ఇక్కడ. అలాగే మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అయితే చూద్దాం రండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా చూడండి, చాలా స్పేసెస్గానే వచ్చిందండి. వాల్ టైల్స్, వెస్టర్న్ మోడల్స్ అయితే చాలా చక్కగా డిజైన్ చేశారు. అలాగే మనకి ఎదురుగా కనిపిస్తుంది చిల్డ్రన్ బెడ్రూమ్ వివరాలు అయితే తెలుసుకుందాం పదండి. ఈ children bedroom main door open చేసుకుని లోపలికి వెళ్ళి చూస్తే ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్గానే వచ్చిందండి. పదకొండున్నర బై పదకొండు సైజులతో అయితే మంచి కొలతలతో అయితే ఇవ్వబడిందండి. టాప్లో ఫాల్ సీలింగ్ కూడా చూడండి, గ్రీన్ కలర్ అయితే ప్రొవైడ్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఈ ఈ రూమ్ కొలతలకు తగ్గట్టు విధంగానే మనకి కబోర్డ్ కూడా చూడండి, స్లైడింగ్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. చాలా చక్కగా డిజైన్ చేశారు. అలాగే ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ చూసుకుంటే మనకి లెంతీగాను వైడ్ తక్కువగా అయితే ఇచ్చారండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా వెస్టర్న్ మోడల్స్ అయితేనే ప్రొవైడ్ చేశారు. ఈ హౌస్ ప్రైస్ విషయం గురించి మాట్లాడుకున్నట్లయితే యాభై ఆరు లక్షలు అయితే చెప్తున్నారండి. Negotiable price అండి. ఈ House location వచ్చేసరికి పల్నాడు జిల్లా అయినటువంటి narasaraopet లో అయితే అందుబాటులో ఉంటుందండి. చూడండి, మనం ఈ డైనింగ్ ఏరియాలోకి అయితే ఎంటర్ అయ్యామండి. డైనింగ్ ఏరియాలో కూడా మనకి టాప్లో ఫాల్ సీలింగ్ కూడా చూడండి, చాలా సింపుల్గా చక్కగా డిజైన్ చేశారండి. ఇక్కడ వచ్చేసరికి పూజా మందిరం ఒకటి ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకి కిచెన్ రూమ్ కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేశారండి. వెంటిలేషన్ కూడా చాలా చక్కగా వస్తుంది. White colour and pink colour కాంబినేషన్తో చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి కిచెన్ రూము. ఇక్కడ వచ్చేసరికి మనకి డైనింగ్ ఏరియాలో టాప్లో చూసుకుంటే క్రాకరీ యూనిట్లో కూడా మనకి టా ఓపెన్ బుల్ డోర్స్ ప్రొవైడ్ చేశారండి. ఈ డైనింగ్ ఏరియా నుండి మనము సెట్ బ్యాక్ వైపు వెళ్ళడానికి రెండు డబుల్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారండి.
ఇక్కడ వచ్చేసరికి బోర్ పాయింట్ ఏరియా. ఇటువైపు చూసుకుంటే మనకి కామన్ బాత్రూమ్ అయితే.